దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వెలిసి ఉన్న శ్రీ శనీశ్వర స్వామికి బంగారు పూతతో ఉన్న అర్చని దాతలు చేయించారు. ఇక తమిళనాడు ఏఎంఆర్ సంస్థ చెందిన మనోజ్ మహేష్ దాతలతో కలిసి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బంగారు ఆర్చ్ని ఆవిష్కరించారు. దాంతో దాతలు ఎంతో భక్తి శ్రద్ధలతో ముందుకు వచ్చి సుమారు కోటి రూపాయలు వెచ్చించి బంగారు ఆర్చిని తయారు చేసి ఇవ్వడం అభినందనీయమని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తమిళనాడు నుంచి ఆయన వచ్చారు, ఇక్కడ ఉన్నారు తమి తమిళనాడు నుంచి మీ పేరమ్మా గిరిప్రసాద్ గారు, గిరిప్రసాద్ మరి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు పైచిలుకు కష్టపడి మరి ఎంతో భక్తితో భక్తి శ్రద్ధలతో మరి వాళ్ళు చెక్కిన తీరు చూస్తే ఎంత చెప్పినా తక్కువే, ఎంత మనసారా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ ఆ కన్నులు కాదు చెదిరిపోతుంది, అంత అంత బ్రహ్మాండంగా వీరు చేయడం జరిగింది. మనోజనతో మారుతుంది చెప్తున్నాడు, రెండు సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది, ఎన్నో ఒడిదొడుకులు, తర్వాత ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, మళ్ళా కానీ తయారు చేసాం. ఆ స్వామివారు నా కోసం ఆపారేమో. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇద్దరు అన్నదమ్ములు చేతుల్లో నుంచి ఇది స్వామివారికి సమర్పించినందుకు నిజంగా నా జన్మ ధన్యమైంది.